చిట్టి ఓపెన్ కరో అంటూ బిగ్ బాస్ కెప్టెన్సీ కంటెండర్ చివరి దశలో అయితే ఎమోషనల్ టాస్క్ ఇచ్చేశారు. ఇందులో ఒకరు చిట్టిని సాక్రిఫైస్ చేయాల్సి ఉంటుంది, మరొకరు లెటర్ చదవడం కోసం. అయితే Pallavi Prasanth శివాజీ నమ్మకమైన జోడీగా వీరిద్దరూ ఎంపిక చేసుకున్నారు. అయితే ఫైనల్ టాస్క్ వచ్చేసరికి బిగ్ బాస్ అయితే ఆ నమ్మకమే మీకు కాపాడుతుంది అని చెప్పిన విధంగానే అసలు చిట్టి ఒకరు సాక్రిఫైస్ చేసే టైం వచ్చేసింది. అది సాక్రిఫైస్ మాత్రమే కాదు, ఆఖరికి కెప్టెన్సీ కంటెండర్ను కూడా సాక్రిఫైస్ చేయాల్సి ఉంటుంది అంటూ తేల్చి చెప్పడంతో, అన్న శివన్న నువ్వు చాలా బాధపడుతున్నావు, నీకు పిల్లలు భార్య ఉన్నారు కాబట్టి నువ్వే ఈ లెటర్ని తీసుకొని చదవన్నా, నాకు లేకపోయినా పర్వాలేదు, నాకు నువ్వున్నావు హౌస్లో, నాకు జనాలు తోడున్నారు, నాకు పర్వాలేదు అంటూ శివాజీ కోసం Pallavi Prasanth చెప్పిన మాటలు మరొకసారి Pallavi Prasanth అభిమానుల హృదయాల్ని దోచుకున్నాడు. ఇక్కడ హౌస్మేట్స్లో ఒక టీం సాక్రిఫైస్ చేయగా మరొకరు సభ్యులు అయితే లెటర్ని చదవాల్సి ఉంటుంది. మరి అమర్దీప్ సైతం సందీప్ కోసం లెటర్ని, తేజు పంపిన లెటర్ని అయితే సాక్రిఫైస్ చేస్తూ కనిపిస్తున్నారు. హౌస్లో కంటెస్టెంట్స్ ఎన్ని గొడవలు పడి ఎంత నెగిటివిటీని సంపాదించుకున్నా ఇటువంటి ఎపిసోడ్స్ అనేవి వీళ్ళందరికీ ఒక ప్లస్ ఎపిసోడ్గా మారుతుంది.